హనుమకొండలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకి బీఆర్ఎస్ నేతలు చౌకబారు విమర్శలు చేస్తున్నారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. రెండు పర్యాయాలు మంత్రిగా చేసిన కేటీఆర్ ఒక ఎమ్మెల్యేను తక్కువ చేసి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. రెండు రోజుల క్రితం విసిరిన సవాల్లో భాగంగా హనుమకొండ నయీం నగర్ నాలా వంతెన దగ్గరకు వచ్చి చర్చకు రావాలని కేటీఆర్ కోసం ఎదురు చూశారు. నయీం నగర్ నాలా దగ్గర నుంచి మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వరంగల్లో రాజకీయం రసవత్తరంగా మారింది. అభివృద్ధి మేము చేసి చూపిస్తున్నాం, మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అంటూ కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంటే మేము గతంలోనే శంకుస్థాపనలు చేశామంటూ ప్రతి సవాల్గా B R S party working president K T R మాట్లాడడాన్ని సవాల్ చేస్తూ ఈరోజు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నయీంనగర్ నాలా మేము ప్రతి తట్ట మట్టి కాడ నుంచి మొదలు పెడితే బ్రిడ్జ్ పూర్తయ్యే వరకు మేమే విసిరాము, దమ్ముంటే ఇక్కడికి వస్తే ఎవరి మీద పూల వర్షం కురుస్తుందో ఎవరి మీద రాళ్ల వర్షం కురుస్తుందో అంటూ సవాల్ విసిరాడు. ఇక్కడికి వచ్చి స్వయంగా ప్రజల వద్దకు వచ్చి ప్రజలను కూడా అడిగి తెలుసుకుంటునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు ఈ పూల వర్షం రాళ్ల వర్షం అనే సవాల్ విసిరాల్సి వచ్చింది?
వారి యొక్క మీటింగ్లో పద్ధతి పాడు లేకుండా, ఎదటి వారిని గౌరవించడం తెలియకుండా, చదువుకున్న మేధావి అని చెప్పుకునే ఒక కేటీఆర్ గారు వాడు వీడు వాడేదో పూలాభిషేకం చేసుకుంటాడు, మనం చేసిన పని బ్రిడ్జ్ మనం కడితే వాడు చేసుకుంటాడు అనే విధంగా మాట్లాడారు. ఆ వీడియోలు కూడా అన్ని మేము పంపించ చూసిండ్రు. మరి వాడు వీడు అని మాట్లాడే సంస్కార సాంప్రదాయం ఇది పద్ధతి కాదు. నువ్వు కట్టిన మొగనువైతే నయీంనగర్ బ్రిడ్జ్ కాడికి రా, ఈ దొంగ మాటలు మాట్లాడకు. నయీంనగర్ బ్రిడ్జ్ కాడికి వచ్చేది ఉంటే ప్రజలు చెప్తారు. మీరు పోయే ప్రజలను అడగండి. ఇక్కడ నేను రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నా, ఒక్కరితోటి చెప్పినా రాజీనామా చేస్తా నువ్వు కట్టినట్టు అని చెప్పిన. ఇప్పుడు మీరు అడుక్కోండి పోయే ట్రాఫిక్లా ఒక్కడు కనుక టీఆర్ఎస్ గవర్నమెంట్లో కట్టిండ్రు అని అంటే టీఆర్ఎస్ వాళ్ళు కట్టిండ్రు అన్నా కానీ నేను రాజీనామా చేస్తానా. ఇప్పటి వరకు వంద మందిని అడిగాను, ఒక్కలన్నా చెప్పిండ్రా? ఇది నా ఆధారాలతో సహా చూపిస్తాను మీకు. మీడియా సాక్ష్యము, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరూ ఆనే ఉన్నారు. ఇది వీళ్ళ మీ హాయంలో ప్రపోజల్ పెట్టుకోవచ్చు కాదనట్లే, కానీ ఎందుకు కట్టలే? కమిషన్ల గురించి ఆగిందా? దేని గురించి ఆగింది? నేను వచ్చినాకనే కదా కూర్చొని ఇలా కూర్చొని అన్ని ఫైల్స్ తెప్పించుకొని మొదలుపెట్టి డిస్మెటల్ చేసి దాన్ని అంతా చేసేది నేను కదా. అది ప్రజలందరూ లేరా? ఈ వాడ మొత్తంలో అడగండి, హనుమకొండ సిటీలో అడగండి, ఒక్కడు పేరు చెప్పినా నీకు కొన్ని వేలు అయితే వచ్చినాయి కదా ఓట్లు, నీ ఓటర్లను అడిగినా, నీకు నీకు ఓటేసిన ఓటర్లను అడిగినా అందులో ఒక్కడు చెప్పినా నేను రాజీనామా చేస్తా అంటా. నాకు ఎందుకే ఆ దొంగల ముఠ చెయ్యి.
మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇదే ప్రాంతంలో వరదలు వచ్చిన సమయంలో ప్రజలంతా ఇండ్ల మీద ఉండి మాకు ఆహార పొట్లాలు ఇవ్వండి అన్న రోజుల నుంచి ఈ సంవత్సరము మహబూబాద్ ఖమ్మం మునిగిపోయినా హన్మకొండ మునిగిపోకుండా ఉండడానికి ఈ బ్రిడ్జే కారణం అంటారా?
అది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మేము మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అండి. మేము మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ రేట్ అప్పుడు మునిగినప్పుడు నాలాలు చెరువులు కుంటలని కబ్జా పెడితే ఇక్కడికి వచ్చినప్పుడు కేటీఆర్ కూర్చొని పది పది వేలు ఇస్తా కుటుంబానికి అన్నాడు. ఒక్కరికన్నా ఇచ్చిండా? దొంగలు తిరిగా పారిపోయినారు. ఇది చెడ్డి గ్యాంగు ఆ రోజులల్లో. ఇప్పుడు మేము కట్టి అన్ని కంప్లీట్ చేస్తే ఇవాళ వాళ్ళు మేము కట్టినామని చెప్తా అంటే కూడా అసలు చెప్పుకోవటానికి సిగ్గు అనిపించట్లేదా అనేది నాకు విచిత్రం అనిపిస్తుంది.
మరి నువ్వు నిజమైన మొగని కఠిన అయితే ఎందుకు రాలే? నీ కనీసం నీ మనుషులన్నా పంపించాలి కదా. ఎవరు ఎందుకు పంపించాలి, ఎందుకు రాలే? పబ్లిక్ తంతారు తెలియదా? అలా తెలుసు, అన్నీ తెలుసు వాళ్ళకు. ఏంటంటే రోజు మీడియా ప్రెస్ మీట్ పెట్టాలి, ఓ గాడ్లో బాణం వేయాలి. మళ్ళా పాత దాని తిరిగా ఇప్పుడు గతంలో కూడా టీఆర్ఎస్ సెంటిమెంట్ పెట్టుకొని ఉద్యమకారాన్ని మీలాంటి మీడియా సోదరులు ఉద్యమంలో చాలా కీలక పాత్ర వహించిన వాళ్ళకు ఇండ్లు ఇవ్వకుండా అందరినీ మోసం చేసి పరారయ్యిండు. మళ్ళా మోసం చేయడానికి మళ్ళీ కొత్త దుకాణం పెడతాండు. ఓ ముప్పై నలభై యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. వాటి ద్వారా నెగిటివ్ అంటే ఎప్పుడు కూడా వీడు పాజిటివ్ పోడు, చేసిందాన్ని అప్రిషియేట్ చేయడు. పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిగ్గుండాల వీళ్లకు. ఒక అర్ధ గంట వచ్చి దాకా లేదు మీరు సెక్రటరియట్కు.
సార్, అదేవిధంగా అంటే ఈ నాలాలు క్లియర్ కావడానికి కబ్జాలకు గురైన బిల్డింగ్లు కూల్చడంతోటే పరిష్కారం అయిందంటున్నారు. అదేవిధంగా నగరంలో కూడా ఇంకా అనేక కబ్జాలు ఉన్నాయి, వాటి మీద ఎలాంటి యాక్షన్ తోగలుగుతుంది?
చూడండి, సామాన్యులకు పునర్నివాసం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నాలా ఉన్నది ఉదాహరణకు, ఈ యాభై వంద మంది కూలగొట్టడం వలన వేల మంది సురక్షిత సేఫ్గా ఉండగలుగుతారు. కాబట్టి ఏం చేసినాం, నాలాల మీద ఉన్న వాటి అన్నిటిని ఫస్ట్ కొట్టేసినాం. ఇది నయీంనగర్ నాలా మీద అన్నీ కొట్టేసినాం. అది ఏదైనా కానివ్వండి, కొట్టేసినాం కాబట్టి రాష్ట్రంలో హనుమకొండ మొదటిసారి మునుగకుంటా ఉన్నది. ఇవాళ గతంలో ఫస్ట్ మునిగేది హనుమకొండ, ఇవాళ లాస్ట్ ఉన్నది. మీడియా సోదరులందరూ మీరు కూడా ప్రతిసారి ఇక్కడ మోకాల దాకా నయీంనగర్ బ్రిడ్జ్ మీదకి వచ్చి మీరు వీడియోలు ఫోటోలు తీసేది. ఇవాళ మీరు అందరూ మహబూబాదు ములుగు అందరూ పోయిన అక్కడ ఇక్కడ ఏం లేవని, అది వాస్తవమా కాదా తెలుసు. ఇంకోటి, బ్రిడ్జ్ స్టార్టింగ్కి వెళ్ళి కూలగొట్టింది మేము. ఈ పేపర్లు మీది పేపర్లలో రాసినాయి కదా, ఇవన్నీ మర్చిపోయి మరి తాగి మాట్లాడిండా లేకపోతే ఎట్లా మాట్లాడిండో నాకు తెలియదు. కానీ కానీ నీ పద్ధతి మార్చుకో, వాడు వీడు అనేదాన్ని.
అదే అంటే మిగతా నగరంలో ఉన్నటువంటి కబ్జాలకు సంబంధించి కూడా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉంది?
అన్నిటి ఒక్క గజం కూడా వదిలిపెట్టే లేదు గవర్నమెంట్కి సంబంధించింది. ఎవరే కానీ, ఎంత పెద్ద నాయకుడు కానీ, ఎంత పెద్ద ఎవరే ఉన్నా.
అదే మనం చూస్తున్నాము, నగరంలోని ఎలాంటి భూ కబ్జా చేసినా ఎవరు చేసినా వారిని వదిలే ప్రసక్తే లేదు. ప్రతి గజం కూడా ఆ నాలా కబ్ నాలా కబ్జాలు కావచ్చు, చెరువు కబ్జాలను అది చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఆ టిఆర్ఎస్ నేతలకు చీర గాజులు పంపిస్తామంటూ కూడా ఇక్కడ ఆందోళన చే చేస్తున్నారు. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ అమ్మ చెప్పండి, ఏ ఈ యొక్క అభివృద్ధి పైన ఒక చర్చ సవాల్ నడుస్తుంటే మీరు ఈ మరొక వినూత్న కార్యక్రమం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
మేము ఆ రోజు శుక్రవారం రోజు వచ్చి చెప్పడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే మేమే చేసినాం మేమే చేసినాం అంటే పాపం వాళ్ళు కలలు చేసి ఉండొచ్చు నిజమే. ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కాలు కడప దాటదు, మాటలు కోటలు దాటుతాయి. మేమే చేసినామని కలలకి ఇట్లా భ్రమించవచ్చు, భ్రమపడవచ్చు, వాళ్ళ శిష్యులు చెప్తే వాళ్ళు అది నిజమనుకోని అనొచ్చు. అయితే నాయనన్నను ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, కనీసం మర్యాద లేకుండా మాట్లాడి అట్లా అన్నందుకు నాయనన్న సవాలు విసిరితే మేము దాన్ని కూడా మేము కూడా చెప్పడం జరిగింది. శుక్రవారం ఇదే ఇక్కడికే ఈ బ్రిడ్జి దగ్గరికే వచ్చి రా, మీరు ఆదివారం రోజు పది గంటలకు మీరు రండి, వస్తే మీకు మంగళారతులు పడతామని మంగళారతులు తెచ్చినామన్నా, మీకు మంగళవార్తలు బట్టి చర్చకు నిలబెడతాము, చర్చకు మేము పూలదండలు కూడా వేస్తామని చెప్పినాము. అయితే మీకు ఇవన్నీ వేసి మీకు స్వాగతిస్తామని చెప్పినాం. మీరు రానందుకు మేము ఆ రోజే చెప్పినాం, మీరు రాకపోతే చీర గాజులు పువ్వులు ఇయ్యాల్సి ఉంటుంది అని అన్నాం. కానీ మీరు దీనికే అర్హత మీకు, ఎందుకంటే మీరే రాలేదు కదా. మీరు మీ తప్పే లేకుండే మీది పంపిస్తున్నాం కూడా, మీకు ఏ తప్పు లేకపోతే మీరే చేసినట్టు వాళ్ళు అయితే మీరు రారా? మీదేమి లేదు, మీరు చే ఇందులో మీరు చేసింది ఏమీ లేదు, పదేళ్ళుగా మీరు ఇక్కడ చేసింది ఏమీ లేదు. కానీ అన్న గెలిచిన తర్వాత నాలుగు నెలల్లో ఇక్కడ అభివృద్ధి మళ్ళా ఇక్కడ ఈ బ్రిడ్జిని చేయడం జరిగింది. అంతేకాకుండా అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కష్టపడితే వచ్చి ప్రతి ఒక్కరి అందరి అధికారులతో కలిసి ఇక్కడ చేస్తే అయింది ఇది. అయితే ఒక మాట అన్న, ఈ పది నెలల్లో వచ్చే ప్రజాదరణ తట్టుకోలేక ప్రజల నాయకుడైండు అన్న, అందరి వాడైండు, అది జీర్ణించుకోలేక వాళ్ళు పాలాభిషేకం చేస్తే వాళ్ళు ఎక్కడ ఇంకా పూలాభిషేకం చేస్తారు, ఎక్కడ విగ్రహాలు పెడతారు అనే భయానికి మీరు చచ్చిపోయి ఇలాంటి మాటలు మాట్లాడతారు. మానసికంగా మీరు చచ్చిపోయినరు. కానీ ఇప్పటికైనా ఇలాంటి మానుకోండి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకునికి ఉండాల్సిన లక్షణం ఏదైనా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే లేవనెత్తి పనులు చేయించుకోవాలి, అంత దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకంటే ప్రతి సమస్యకు సృష్టి మూలం మీరే కాబట్టి అవన్నీ సాక అవన్నీ ఒక్కొక్కటి లైన్కి తెచ్చి కబ్జాల విషయంలో అయితేనేమి ప్రతి పనిలో అయితేనేమి ముందుకు తీసుకొస్తుంటే మీరు అది జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక కావాలని ఇట్లా మాట్లాడుతారు. పశ్చిమ నియోజకవర్గ విషయం కేటీఆర్ గారు పశ్చిమ నియోజకవర్గ విషయం మాట్లాడడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. మీరు ఏ నాయకుని చూసిండ్రో ఎవరిని చూసి మాట్లాడినరో మాకు తెలియదు. అన్ని రాష్ట్ర అన్ని నాయకులది ఒకెత్తు, ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి అన్నది ఒకెత్తు. ఇక్కడ మేము మేము స్వాగతం చెప్పాల్సి అంటే ఇలాంటివి కాదు, ఇంకా చాలా సీరియస్గా ఉంటుంది. ఫస్ట్ మమ్మల్ని దాటుకొని నాయన మహిళలను దాటుకొని నాయనన్న కాడికి పోవాల్సి ఉంటుంది. అన్న ఇంకొకటి, నయీంనగర్ బ్రిడ్జ్ కాదు ఇది, నాయనన్న బ్రిడ్జ్, నాయనన్న నగర్ అయింది ఇక్కడ. అది మీరు జీర్ణించుకోండి ఫస్ట్.
ఏంటమ్మా ఏమిస్తున్నారు?
ఇవాళ అసభ్య ప్రకటనలు చేసిన మా ఎమ్మెల్యే గారికి ఈ రోజు ఆదివారం పది గంటలకి నయీం నగర్ నాలాకి రమ్మన్నాము. ఆయన రాని పక్షంలో కేటీఆర్ రానందుకు మా మహిళలందరం కలిసి ఇవాళ చీర, జాకెట్టు, పూలు, గాజులు ఇవాళ పంపించడం జరుగుతుంది. మన హన్మకొండ ప్రాంతానికి అతిపెద్ద సమస్య మన నయీం నగర్ నాలా, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీన్ని ఈ నాలాన్ని మేమే కట్టినాము, మేమే చేసినాము, మా ఫండే ఇచ్చినామని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. గతంలో ఉన్న మాజీ మాజీ ఎమ్మెల్యే గారు ఇరవై ఏళ్ళుగా వాళ్ళు ఏం చేయలేదు, పదేళ్ళు ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేయలేదు. గతంలో వర్షాలు వస్తే ఇక్కడ ఇదే పాత బ్రిడ్జ్ మీద కేటీఆర్ గారు విజిట్ చేశారు. మరి మేము హామీ ఇచ్చారు వాళ్ళు, మేము కడతాము, ఇక్కడ ఉన్న అక్రమ కట్టలాడ తీసేస్తామని చెప్పిళ్ళు. వాళ్ళు ఏం చేయలేదు. మేము వచ్చిన తొమ్మిది నెలలనే మా ఎమ్మెల్యే గారు మూడు నెలలనే నయీం నగర్ నాలాకి అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది. దీనికి ఫండ్స్ తీయడము, తీసుకురావడము, సీఎం రేవంత్ రెడ్డి దగ్గర హన్మకొండ గురించి నిధులు కూడా ప్రకటించడం జరిగింది. ఇది అభివృద్ధిలో చెందింది. ఇవాళ ఓపెనింగ్ కూడా జరిగింది. ఎంతోమంది ప్రజలు ఇక్కడ ఉన్న చుట్టుప్రక్కల ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ఈ దరిదాపులో ఉన్న డివిజన్ ప్రజలు ఏం చేశారంటే నాయనన్నకి సన్మానించడం జరిగింది. అన్నని రమ్మ రావాలన్నా మీరు ఇంత పెద్ద సమస్యని మీరు పరిష్కరించినందుకు మేము సన్మానిస్తామంటే అన్నగారు వెళ్ళారు. ఆ రోజు అక్కడ వెళ్ళిన వాళ్ళు వాళ్ళు అన్నకి పూలాభిషేకంతో సన్మానించడం జరిగింది. అది జీర్ణించుకోలేకనే ఈ రోజు అసభ్య ప్రకటనలు చేస్తున్నారు కేటీఆర్ గారు. మేము మా అన్న పూల వర్షం కాదు, రానున్న రోజుల్లో పాలాభిషేకం కూడా చేస్తాం మా నాయనన్నకి. ఎందుకంటే ఇది ఎంత పెద్ద ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న అతిపెద్ద సమస్య మా నయీం నగర్ నాలా. అలాంటిది మూడు తొమ్మిది నెలలనే పరిష్కరించడం జరిగింది. అది జీర్ణించుకోలేకపోతున్నారు. ఖబర్దార్ కేటీఆర్ గారు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారి మీద అసభ్య ప్రకటనలు ఇంకా ఏమైనా సమ ఏమైనా ప్రకటించాలి కానీ నీ ఇంటి ముందు చుట్టూ నీ ఇంటికి ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి రానియకుండా మా మహిళలనే ధర్నా చేద్దాము. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇది ఇప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారు నయీం నగర్ నాలా కాదు, ఇప్పటి నుండి నయీం నగర్ నాయని నాయని నగర్ని మేము ప్రకటించబోతున్నాము.
నాయని
ఖబర్దార్.
అది మనం చూస్తున్నాము ఇక్కడ
ఇక్కడ బాధితులు ఉన్నారన్న, బాధితులు కూడా ఉన్నారు.
అది మనం చూస్తున్నాము ఈ ప్రాంతంలో అనేక ఏళ్లుగా నాలాల పొంగినప్పుడు వర్షాలు వరదలతో నిత్యం ఇబ్బందులు పడ్డ ప్రజల నుంచి విముక్తి కలిగించి ఎమ్మెల్యే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మిస్తే ఆ ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు, ముఖ్యంగా కేటీఆర్, ఒక మంత్రిగా పనిచేసిన కేటీఆర్ అసభ్య పదజాలంతో ఎమ్మెల్యేను వాడు వీడు అనడాన్ని ఆ సవాలు చేస్తూ ఈరోజు ఇటు ఎమ్మెల్యే కావచ్చు, ఇటు కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఇటు స్థానిక గతంలో బాధితులుగా ఉన్నటువంటి వరద బాధిత ప్రజలు కావచ్చు, అందరూ కూడా మూకుమ్మడిగా నయీంనగర్ నాలా బ్రిడ్జ్ మీదకి వచ్చి పద్ధతి కేటీఆర్ మార్చుకోవాలంటూ కూడా ఆ సూచించడమే కాకుండా అభివృద్ధి ఎవరు చేసినా స్వాగతించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.
ఇప్పుడు
టైం టైం.
బా ఎంత చల్లగా ఉన్నది రే.
మేడం మేడం మీరు కొంచెం సైడ్కి వెళ్ళారా
ఏ అమ్మా మీరు
మేడం? మీరు కెమెరా ముందు ఉండదు, కొంచెం జ- జ- జరగాల అమ్మ, జరగాలి కొంచెం సైడ్ సైడ్ ప్లీజ్ అమ్మ, కొంచెం సైడ్ జరగాలమ్మా మీరు.
మీడియా మిత్రులకు కొంచెం జరగండి.
వస్తున్నా, వస్తున్నా వస్తున్నా
ఏనమ్మా
జై నాయన, జై నాయన, తెలంగాణ టైగర్ నాయన.
కొంచెం ఇది వాళ్ళకి చెప్పని అమ్మ తల్లి, నువ్వు కొద్దిగా తొందరపడక ఆగండి, మీరు ఆగండి. మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తా.
యూస్లెస్ ఫెలో కేటీఆర్, ఇవాళ ఏమైనా తెలివి ఉంటే
మేము కట్టినాం ఆయన ఇప్పుడు కూల కొట్టిన దానికి కట్టిన దానికి పేపర్లల్లా ఛానళ్ళ మరి నేను ఇంకేం చూపించాలి వీళ్ళకు? ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌతమ్ గారు కూడా వచ్చి విజిట్ చేసిపోయింది. కలెక్టర్ గారు ఓ రోజు ఇప్పుడు ఈ వాడ నుంచి యూనివర్సిటీ నుంచి వాడ నైన్ వాళ్ళు జీర్ణించుకోలేని దేనికంటే.